ఏం చేశారంటే బలవంతంగా మందు దాగి దాన్ని రిలీజ్ చేసుకున్నాడు. ఈ మందు షాపుని చూస్తే చూడండి, క్లిక్ నవ్వుతాడు. పెళ్లి కూతురు చూసి నవ్వినట్టు, పక్కన భార్య ఉన్న నవ్వురాదు ఆడికి, పిల్లలు చూసి నవ్వురాదు. ఎందుకంటే డోపమిన్ బలవంతంగా రిలీజ్ చేశాడు. దేనికి?
మందు,
మందుకి. తర్వాత ఈ డోపమిన్ సిగరెట్ తాగేవాడికి సిగరెట్ చూసినట్టే నవ్వు వస్తుంది వాడికి. ఇక్కడ బలవంతంగా డోపమిన్ తీసుకువెళ్ళి సిగరెట్ తాగినప్పుడే రిలీజ్ అవ్వాలి నువ్వు అని. అమ్మని చూసిన వాడికి ఆనందం ఉండదు, నాన్న చూసిన సంతోషం ఉండదు, ఇంట్లో వాళ్ళని చూసిన సంతోషం ఉండదు, కన్న బిడ్డలు తన ముందు వచ్చి ఆడుతున్న సంతోషం ఉండదు. పెట్టె పెట్టిన చూడగానే క్లిక్ నవ్వుతాడు. ఎందుకని?
డోపమైన్.
పెట్టెలోకి వెళ్ళిపోయింది వీడి ఆత్మ. అంటే అర్థం సిగరెట్కి బానిస అయిపోయాడు. అలాగే డ్రగ్కి బానిస అయిన వాడు డ్రగ్ చూడగానే వాడికి ఎక్కడ లేని ఆనందం, సంతోషం. ఎందుకంటే వాడు డోపమిన్ మొత్తం డ్రగ్ బలవంతంగా అలవాటు చేశాడు దానికి. అందుకే మొదట్లో సిగరెట్ తాగినవాడికి దగ్గు వస్తుంది, తుమ్ముతాడు, దగ్గుతాడు, చిచి అనిపిస్తుంది. అయినా కూడా మళ్ళీ పర్వాలేదు పక్కన అంటాడు ఫ్రెండ్, పర్వాలేదురా తాగురా, పర్వాలేదు తాగురా అంటే మళ్ళీ సినిమా హాల్లోకి వెళ్ళంటే వాళ్ళు ఎక్కడో తాగినట్టు, ఇలా తీసినట్టు, హీరోలు తీసినట్టు, సిగరెట్లు తీసినట్టు. కేరళలో ఒక హీరో ఒక ఆయన నేను ఎలక్షన్లో నిలబడతాను అంటే అక్కడ కేరళలో బాగా ఎక్కువ చదువుకున్న వాళ్ళు తక్కువ చదువుకుని ఉంటారా?
ఎక్కువ చదువు ఎక్కువ చదువుకున్నాను.
గడి చెప్పండి. చదువుకున్న వాళ్ళు రేటింగ్ రేటింగ్ ఎక్కువ తక్కువ కేరళలో?
ఎక్కువ.
ఎక్కువే కదా. సినిమా అతను నేను ఎలక్షన్ నిలబడతా అంటే వాళ్ళంతా అన్నారు, ఎందుకురా ఎన్నాళ్ళు సినిమాల్లో తిరిగావు, ఇప్పుడు వచ్చి మాకు ఏం నేర్పిస్తావు, నువ్వేమైనా రాజకీయాల్లో తిరిగావా, కష్ట సుఖాలు నీకు తెలుసా, అక్కడ మేకప్లు వేసుకొని అక్కడ సిగరెట్లు తాగడం అవి నేర్పిస్తావా మా పిల్లలకి పాపా అన్నారు. దెబ్బకు ముడిసేసుకున్నాడు. అందుకే కేరళలో సినిమా యాక్టర్లు ఎవరన్నా సీఎం అయ్యారేమో అడగండి ఒకసారి, అవరు. ఎందుకంటే అక్కడ చదువు ఎక్కువ ఉంది కాబట్టి ప్రశ్నిస్తారు ప్రశ్నిస్తారు వై నువ్వేం చేస్తావు మాకు, ఏం చేస్తావు చెప్పమని చెప్పి అడుగుతారు, ప్రశ్నిస్తారు. కాబట్టి సినిమా యాక్టర్లు ఉన్నారు అక్కడ హీరోలు, కానీ భయం వాళ్ళకి. నిలబడ్డామా తాట తీస్తారు. ఎవరు? జనాలు నిలదీస్తారు, నిలదీసి అడుగుతారు, ఏం చేస్తావు నువ్వు, ఇన్నాళ్ళు ఏం చేసావు, ఇప్పుడు దాకా మేము గుర్తు రాలేదా, ప్రజల్ని గుర్తు రాలేదా, సినిమాలు ఎగురుకుంటూ డబ్బు సంపాదించుకున్నావు, ఇప్పుడు వరకు మేము గుర్తు రాలేదా నీకు, ఇప్పుడు గుర్తొచ్చామా? అయితే మొదటి నుండి రా దేవుని బిడ్డలారా. అలాగే బెంగాల్లో కూడా మీరు చూడండి, బెంగాల్లో కూడా సినిమా యాక్టర్లు చాలామంది ఉన్నారు, కానీ ఎవరు కూడా అక్కడ సీఎం ఎవరు అక్కడ రాదు. ఎందుకంటే ప్రశ్నిస్తారు. అక్కడ కూడా వాళ్ళు కూడా చదువులో మంచిగా రేటింగ్లో ముందే ఉన్నారు. అలాగే మీరు నాగాలాండ్ వెళ్ళి చూస్తే అక్కడ కూడా చదువులో బాగానే ఉన్నారు, అక్కడ యాక్టర్లకు అసలు ఓట్లే పడవు అని చెప్పి మనం ఎవరిని ఏం అనొద్దు, కానీ అర్థం చేసుకోండి, ప్రశ్నించి సరిచేసి మనం మేలు కోరేవాళ్ళని. ఎందుకు సింగపూర్ మన దేశం పక్కనున్న దేశం సింగపూర్, మన భారతదేశపు కాన్స్టిట్యూషన్ ఉందే, మన రాజ్యాంగం, దానిలో ఉన్న కొన్ని పాయింట్స్ వాళ్ళు తీసుకున్నారట. మన దగ్గర ఉన్న రాజ్యాంగం, వాళ్ళు చిన్న దేశం అది, మనం మూడున్నర గంటల్లో సరిగ్గా ఎగిరితే అక్కడికి వెళ్ళి దిగుతాం. మనకు త్రీ అండ్ హాఫ్ అవర్స్ దూరంలో ఉన్నారు వాళ్ళు. అంటే కేరళ నుండి ఢిల్లీ వెళ్ళినంత, కాశ్మీర్ వెళ్ళినంత దూరం వెళ్ళిపోవచ్చు. ఆ దేశంలో ఉన్న వాళ్ళు మన భారతదేశ సైన్యం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది, వాళ్ళ యుద్ధ ట్రైనింగ్ అంటే మిలిటరీ వాళ్ళకి. తర్వాత మన దగ్గర ఉన్న రాజ్యాంగంలో ఎన్నో పాయింట్స్ వాళ్ళు వాడుకుంటున్నారు మన కాన్స్టిట్యూషన్లో ఉన్నవి, మన రాజ్యాంగంలో. అయితే అక్కడ ఏ వ్యక్తి అయినా సరే చదువుకోని వాడు ఎలక్షన్స్లో నిలబడడానికి వీల్లేదు.
పొలిటీషియన్ అవ్వాలంటే పాలిటిక్స్ చదవాలి. రాష్ట్రానికి ఏం చేస్తావు? నువ్వు సీఎం అయినా, అధికారి అయినా, రాష్ట్రపతి అయినా, నువ్వు ఒకవేళ దేశంలో ఒక మినిస్టర్ అయితే నువ్వేం చేస్తావు దేశానికి? వెనకొచ్చే తరాలకి ఏం చేస్తావు? ఒకటో తరగతి చదివేవాడు నీ పరిపాలనలో వాడికి ఏం చేయాలని నీ ప్లాన్ చేసావు. వాడు కొన్నాళ్ళకి పదేళ్ళ కల్లా పదో తరగతి దాటేస్తాడు. ఏం చేస్తావు? టెన్త్ క్లాస్కి వచ్చిన వాడికి ఏం చేస్తావు? ఇంటర్మీడియట్ చదువుతున్నాడు వాడికి బయటకు వచ్చేస్తాడు, వాడికి ఉద్యోగం ఎక్కడ కల్పిస్తావు చెప్పు. ఈ ప్రశ్నలన్నీ కురిపిస్తారు వర్షంలాగా. ఆ ప్రశ్నలకు వాడు జవాబు చెప్తే తప్ప, అందులో పాలిటిక్స్ చదివినోడై ఉండాలి, చదువుకుని డిగ్రీలు పొందినోడై ఉండాలి, మంచి యూనివర్సిటీలో సక్సెస్ అయిన వాడై ఉండాలి. ఆ తర్వాత అతను జవాబులు చెప్తే వాటికి కరెక్ట్గా నచ్చాలి అక్కడ కూర్చున్నటువంటి కౌన్సిలింగ్ బోర్డుకి. అప్పుడే ఎలక్షన్లో నిలబడడానికి చోటిస్తారు. మన దగ్గర కూడా అలా జరిగితే బాగుండని వారి దేవునికి స్తోత్రం చెప్పండి. ఎస్, ఆ రోజులు రావాలి మన దేశానికి కూడా. ఇప్పుడు సింగపూర్ మనకన్నా బాగుందా బాగాలేదా చెప్పండి. మనం ఏమంటాం, అక్కడ జనాభా తక్కువ ఉండి మన జనాభా ఎక్కువ ఉండి అంటాం. మనకంటే ఒకప్పుడు ఎక్కువ చైనా, అవునా కాదా? చైనాతో మనం పోల్చుకోగలమా ఇప్పుడు? చాలా ఫాస్ట్గా ఫాస్ట్గా ఉంది అది. బీజింగ్ వెళ్ళినా అక్కడ చూస్తున్న షింగ్ మరి కొన్ని పట్టణాలు చూస్తున్నప్పుడు హాంకాంగ్ కావచ్చు, చాలా డెవలప్ అయిపోయారు వాళ్ళు మనకన్నా చాలా ఫాస్ట్గా. వాళ్ళకి మనకి స్వతంత్రం వచ్చినప్పుడు మనకన్నా వెనకబడ్డారు వాళ్ళు. మనకన్నా వెనకున్నటువంటి ఎకానమీలో ఉన్నటువంటి వాళ్ళు మనకన్నా ఫాస్ట్ వెళ్ళిపోయారు. ఎలా వెళ్ళిపోయారు, ఎలా వెళ్ళగలిగారు ఆలోచన చేయండి. అయితే మనం అంతకన్నా గొప్ప వాళ్ళం కావాలంటే అవుతున్నాం. మనం కూడా నెంబర్ వన్ పొజిషన్ కొట్టాం, చైనాని పడగొట్టుకుని పైకి వచ్చాం. దేనిలో? జనాభా లెక్కలు అనండి గట్టిగా.
లెక్కలు
చూస్తాం నీ అంతన్నాం, ఎవరిని? చైనాని గెలిచేసాం. ఎవరిని?
చైనాని
చైనాని కొట్టేసాం, ముందే వచ్చేసాం జనాభా లెక్కలు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో, మరి ఎయిర్పోర్ట్లో కిటకిటలాడుతున్నారు అండి. ఇలా కిటకిటలాడిపోతున్నారు.
కిటకిటలాడు.
ఎక్కడ ట్రైన్లు ఖాళీ ఉంటలా, బస్సులు ఖాళీ ఉంటలా, జనమే జనం. ఎందుకంటే జనంలో నెంబర్ వన్ అయిపోయాం. ఇప్పుడు మన అవ్వ